వెనకాల ఫోటోస్
ఈ అబ్బాయి కూడా చెయ్యి.
మొత్తం ఇచ్చేసి గ్రిల్లుతో కూడా చేసి లోపల చూడారు. అది కూడా ఆ గురించి వచ్చింది. ఇదేం లేదు. మేము కూడా రైట్ రాంగ్గా మీరు పిలిచి కౌన్సిలింగ్ ఇస్తున్నాం, ఇంకోటి చేస్తున్నా, దాని గురించి మాట్లాడారు.
కిటికీ
అది ఉంది, నాకు చేసుకోవచ్చు, అదేముండదు.
బెడ్రూమ్ లోపల ఆ పక్క బాల్కనీలో ఉన్నారన్న. బెడ్రూమ్ డోర్ కొట్టేసి బాల్కనీ డోర్.
ఎమ్మెల్యే దౌర్జన్యం! ఎమ్మెల్యే దౌర్జన్యం! ఎమ్మెల్యే దౌర్జన్యం!
ఇప్పుడు మాకు అది తెలిసిన క్షణమే మేము బయలుదేరి వచ్చాము.
జల్దీ ఇక్కడే ఉన్నాం, మురళీవర్ధన్ సిఐ గారికి వరుసగా కంటిన్యూ కొడుతూనే ఉన్నాను నేను.
ఇంత టైంలో ఫోన్ కొన్నాడు అవసరం లేదు, ప్రజాప్రతినిధి.
కాల్ అవ్వట్లేదు.
లేదు, హాస్పిటల్
చేస్తామని చెప్పేసి వెంటనే వచ్చేసారు.
తెలిసిన వెంటనే కంటిన్యూ కొడుతున్నా. ఇప్పుడు ఈ టైంలో నేను కాల్ కొడతా అంటే వేస్ట్ గా కొట్టను కదా, ఏదో ఎమర్జెన్సీ జరిగిపోయిందనే కదా కొట్టారు.
అవాళ్కే వాళ్ళు వచ్చేసి కొట్టేసి అయిపోయారు. ఇప్పుడు జస్ట్ మేము ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడు మమ్మల్ని చూసి పరిగెత్తిపోయాను.
మామూలు
ఎమ్మెల్యే! Down down! MLA! Down down! MLA! Down down! MLA అరాచకం! నశించాలి! ఎమ్మెల్యే అరాచకం! నశించాలి! MLA! Down down! MLA! Down down! MLA! Down down! భౌతిక దాడులు! నశించాలి! భౌతిక దాడులు! నశించాలి! భౌతిక దాడులు! నశించాలి! భౌతిక దాడులు! నశించాలి! భౌతిక దాడులు!
దాంట్లో ఇచ్చేసాను గ్రిల్స్ అంతా. ఈ లాక్కులు చూడు ఏ విధంగా ఇచ్చేసినారు. ఇదా, ఈ లాక్కులు చూడు.
పిల్లలు మంచం కిందకి వెళ్ళి దాక్కున్నారు.
దాక్కున్నారు చిన్నపిల్లలు.
ఉన్నాయి. 22 ఫ్యామిలీ వాళ్ళు, దీంట్లో ఎంప్లాయర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు, ఇంతమంది ఉన్నారు.
నుంచి పరిగెత్తి నెంబర్ లేదు సార్ కూడా చెప్పిన వచ్చేస్తాడు పరిగెత్తే. ఏంటంటే ఒక లాంగ్.